రక్షిత. ధర్మాన్ని రక్షించండి అంటే దాని అర్థం ప్రసంగాలు చెయ్యండి అని కాదు. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ. ఇంకోటికి చెప్పమంటే నాలాంటి వాడు ప్రతివాడు వ్యాసుడు వాల్మీకి. కానీ చెప్పిన దాంట్లో నువ్వు ఎంత అనుష్ఠానం చేస్తున్నావు అన్నప్పుడు నిష్పక్షపాతంగా నా గుండెల మీద చెయ్యేసుకుని నాకు నేను ఆలోచించుకుంటే, అవును నేను చెప్పిన దాంట్లో ధర్మాన్ని నేను పట్టుకుంటున్నాను, నేను అలా ధర్మాచరణం చేస్తున్నాను అన్న తృప్తితో నాకు బ్రతుకు ఉంటే అది నేను చేసిన కోటి ప్రసంగాల కన్నా గొప్పది. అందుకే అటువంటి మహాత్ముల యొక్క జననము చేత ఈ దేశానికంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఆశ్రమ ధర్మము అంటే మహానుభావుడు కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి 92 సంవత్సరాల వయస్సులో సన్యాసాశ్రమ ధర్మానికి వాహనం ఎక్కనని ముందు వెళ్ళిపోతున్న రిక్షా ఎడంచేత్తో పట్టుకుని కుడి చేత్తో కాషాయ దండాన్ని పట్టుకుని వదులుగా కట్టుకున్న బట్ట జారిపోతుందేమో అన్నట్లుగా నియమపాలనం వల్ల లోపల ప్రేగులు మడతలు పడిపోతే ఉరప్పంజలంలా శరీరం అయిపోతే విభూతి ఇలా పులుముకుని ఇంత కుంకంబొట్టు పెట్టుకుని సత్యదండం పట్టుకుని రిక్షా పట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటే, మామూలుగా నడవలేక వెళ్ళిపోతుంటే ద్రవిడ దేశంలో అట్నుంచొస్తున్న బస్సులాపి బస్సుల్లోంచి కిందకి దిగి చెప్పులిప్పి రహదారికి రెండు వైపులా నేల మీద పడుంటే మధ్యలోంచి మహాస్వామి రిక్షా పట్టుకుని వెళ్ళేవారు. అటువంటి ధర్మాత్ముడు కాబట్టే శరీరం విడిచిపెట్టేసిన తరువాత, వారు బ్రహ్మీభూతులైపోయిన తరువాత కూడా పైన చొక్కాతో కానీ బనీన్తో కానీ ఆయన శరీరాన్ని చూసిన వాడు కూడా లేడు. అంతే ధర్మాన్ని లోకం పాటించింది. ఎవడు ధర్మాన్ని పాటిస్తాడో వాడి యందు ఆ తేజస్సు నిలబడుతుంది. మీరు ఎంత గొప్ప సూట్ వేసుకుని లోటో షూ వేసుకుని ఒంటి మీద 50 లక్షల రూపాయల నగలు పెట్టుకున్న వాడి ఫోటో తీసుకొచ్చి అక్కడ పెట్టండి, అన్నీ విడిచిపెట్టి వదులుగా కాషాయాంబరం కట్టుకుని సత్యదండం పట్టుకుని బక్క చిక్కిపోయిన శరీరంతో ఆ విభూతి రేఖలు బొట్టు పెట్టుకున్న మహాస్వామి వారి ఫోటో పెట్టండి. మీకు ఎవరి ఫోటో చూసేటప్పటికి మనసులో శాంతి కలుగుతుంది. ఆయన ఫోటో చూస్తే. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎక్కడ ఉన్నాడో అక్కడ శాంతి ఉంటుంది. నేను ప్రత్యక్షంగా చూశాను నా జీవితంలో. ధర్మాచరణ చేసే వాళ్ళ ఇంటికి ఉగ్ర స్వభావం ఉన్న వాళ్ళు వెళ్ళినా సరే వాళ్ళు తెలియకుండా ఓ మాట అంటారు, అయ్యా ఏమిటో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి అంటారు. మీరు చూడండి, ఒక్కొక్క ధర్మాత్ముడు బ్రతికినటువంటి ఇల్లు దేవాలయమై బారులు తీరుతారు ఆయన్ని చూడ్డానికి. ఆయన ఉన్నందుకు ఆయన తిరిగినందుకు అటువంటి ప్రకంపనలు ఉంటాయి ఆ ఇంటికి.
అక్కడికి వెళ్ళేటప్పటికి మీకు తెలియకుండా ఏదో మనశ్శాంతి ఉంటుంది. ఆయన మాట్లాడితే మనశ్శాంతి, ఆయన దగ్గర కూర్చుంటే మనశ్శాంతి. మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, మీకు అబ్బా చాలు సంతోషంగా గడిపాను ఆయనతో గంట అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు కలుద్దామా అనిపిస్తుంది. ఒకప్పుడు మహా ఉన్మాది అయినటువంటి వ్యక్తి ఒక క్షణం ఆయన పడుకోడు కూడా. స్లీపింగ్ పిల్స్ అంతకన్నా వేస్తే చచ్చిపోతాడు మనిషి. అన్ని స్లీపింగ్ పిల్స్ వేసినా పడుకునేవాడు కాదు, అసలు ఊగిపోతుండేవాడు, అంత ఉన్మాదం. ఆయన్ని అరుణాచలం తీసుకొచ్చారు రమణ మహర్షికి చూపిద్దామని. అతన్ని 10 మంది కలిపి కాళ్ళు చేతులు పట్టుకుని రమణ మహర్షి ఆశ్రమంలోకి తీసుకెళ్లారు. భగవానులు సోఫాలో ఇలా పడుకుని ఉన్నారు. ఆ గడప దాటించి లోపలికి తీసుకెళ్లారు. ఊగిపోతున్నాడు, ఆయనేం కదలలేదు. లోపల ధ్యానంలో ఉన్న వాళ్ళందరికీ భంగం అయిపోయింది. ఇలాగే చూస్తున్నారు ఆయన. ఆ లోపలికొచ్చిన వ్యక్తి ఊగిపోతూ ఇలా చూశాడు రమణల వంక. ఆయన ఇలా చూశారు, అంతే. ఒక్కసారి నీరసపడిపోయిన వాళ్ళ కూర్చున్నాడు. కూర్చుని అప్రయత్నంగా రెండు చేతులు ఎత్తి ఇలా నమస్కారం చేస్తూ ఆయన వంక చూస్తూ అలా కూర్చున్నాడు. ఆ తర్వాత తీసుకొచ్చిన వాళ్ళు తెల్లబోయారు, వీడు పుట్టిలా ఎప్పుడూ కూర్చోలేదు. తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి కారెక్కించారు. కారెక్కించే వరకు కూడా ప్రశాంతంగా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ప్రారంభమైంది. ఇది దేశం సాధించిన గొప్ప విశేషం. ధర్మాన్ని పట్టుకున్న వాడి విషయంలో పుట్టుకతో శత్రుత్వం ఉన్న ప్రాణులు మిత్రులైపోతాయి వాళ్ళు ఉన్న చోట. శృంగేరిలో శంకర్ల పీఠం ఎందుకు పెట్టారండి? పాము కనపడితే కప్ప మింగేస్తుంది. మంచి మండు వేసవిలో కప్ప ఎగరలేక నేల కాలిపోతుంటే అక్కడ నిలబడితే నాగుపాము వచ్చి పడగ పట్టి సేద తీర్చింది. శంకరుడు దివ్య దృష్టితో ఆలోచించారు, ఎందుకు పరస్పర విరుద్ధ స్వభావం ఉన్న ప్రాణులు ఒకదాన్నొకటి రక్షించుకుంటున్నాయని. ఓ ఋష్యశృంగుడు త్రేతాయుగంలో ఇక్కడ తిరిగాడు, ఇప్పటికీ ఆ ప్రకంపనలు ఉన్నాయి. అంతే, అక్కడ పెట్టారు సరస్వతీదేవిని తీసుకెళ్ళి శృంగేరి పీఠం పెట్టారు. అక్కడ వరకు ఎందుకండి, భగవాన్ రమణుల ఆశ్రమంలో నా కళ్ళతో నేను ఎన్నో మాటలు చూశాను. పాము పడగ విప్పి ఆడుకుంటూ ఉంటుంది, పక్కన నెమలి మెడ పైకెత్తి క్రాంఖణం చేస్తుంది. ఈ నెమలి పాముని చెనకదు, పాము నెమలిని చెనకదు. నేను భీమునిపట్నంలో సౌరీస్ ఆవిడ శరీరంతో ఉన్న రోజుల్లో ఆవిడ ఆశ్రమానికి వెళ్ళా. చిన్ని చిన్ని పిల్లి పిల్లలు, పక్కన పెద్ద పెద్ద కుక్కలు, కోడి పిల్లలు, కుక్కలు, ఇవన్నీ కూడా కలిసి తిరుగుతూ ఉండేవి. ఆవిడ నీళ్ళు ఎక్కడో పడుతున్నటువంటి చప్పుడు వస్తున్నటువంటి శబ్దం ఇచ్చేటటువంటి ఒక క్యాసెట్ పెట్టుకుని ధ్యానంలో ఉండేవారు ఆవిడ. ఆవిడ యొక్క తపో తరంగాలకి ఆశ్రమంలో విరుద్ధ స్వభావం ఉన్న ప్రాణులు ప్రశాంతత పొందేవి. ఒక్క ధర్మాత్ముడు శరీరంతో ఉండి వెళ్ళిపోతేనే అంత శాంతి ఉంటే, అందరం ధర్మాన్ని పట్టుకుంటే దేశం ఎలా ఉంటుంది? ధర్మమే జాతికి రక్ష. ఈశ్వరుడు మనని అనుగ్రహించాలని ఆ పార్వతీ పరమేశ్వరుల పాదారవిందములకు సాంజలిబద్ధకంగా నా శిరసు తాటించి.